సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ap cabinet కీలక నిర్ణయాలు తీసుకుంది. చంద్రబాబు అధ్యక్షతన సమావేశమైన మంత్రివర్గం రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేసినట్లుగా తెలుస్తోంది. పాత విధానంలోనే టెండర్లు పిలిచే ప్రతిపాదనకు కేబినెట్ ఆమోదం తెలిపింది. పోలవరం ఎడమ కాలువ పనుల పునరుద్ధరణకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ప్రస్తుతం పనులు చేస్తున్న సంస్థనే కొనసాగించేందుకు అంగీకారం కూడా తెలిపింది. ఎక్సైజ్ శాఖ పునర్వ్యవస్థీకరణకు ఆమోదం తెలిపే స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో రద్దుకు కేబినెట్ తీర్మానం చేసింది. ప్రభుత్వ చిహ్నంతో 21.86 పాస్ పుస్తకాలు పంపిణీకి కేబినెట్ ఆమోదం తెలిపింది. 77 లక్షల సర్వే రాళ్లపై జగన్ బొమ్మ తొలగించాలని మంత్రివర్గం సమావేశంలో నిర్ణయించారు. వివాదాస్పద భూముల రిజిస్ట్రేషన్ల నిలిపివేతకు సైతం కేబినెట్ ఆమోదముద్ర వేసింది. అదేవిధంగా నిరుద్యోగులకు ఓ శుభవార్త కూడా అందించింది. రాష్ట్ర మున్సిపల్ శాఖలో 269 సూపర్ న్యూమరీ పోస్టుల భర్తీకి ఏపీ కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. పౌర సరఫరాల శాఖకు సంబంధించి 2771 కొత్త రేషన్ షాపుల ఏర్పాటుకు ఆమోదం తెలిపింది.